రాయలసీమ సాగునీటి సమితి అధ్యక్షుడు మన బొజ్జా దశరథ గారికి, మన వైఎన్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన మేధావులకి అందరికీ నా నమస్కారములు. ముఖ్యంగా మనకు మన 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 రాయలసీమ జరిగిన అన్యాయాలు కానీ మనకు రావాల్సిన హక్కుల గురించి మాట్లాడినారు. వాళ్ళకందరికీ నా నమస్కారములు. ముఖ్యంగా ఇప్పుడు మా గడివేముల మండలంలో ఉండే అలగనూరు రిజర్వాయర్ యొక్క మరమ్మతుల గురించి కూడా మనకు మన అన్నగారు చెప్పారు. ఆ యొక్క రిజర్వాయర్ మనకి దెబ్బతిని ఇప్పుడు దాదాపు అంటే ఇప్పుడు ఐదు ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు ఆ ఆరు సంవత్సరాలు ఆ రిజర్వాయర్ యొక్క మరమ్మతులకు ఒక రూపాయి కూడా ప్రభుత్వాలు మంజూరు చేయలేదు. ఆ అలగనూరు రిజర్వాయర్ కింద మన కర్నూలు, కడప జిల్లాల యొక్క సాగునీటి యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఉంది. ఆ రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మన కుందు పరివాహక ప్రాంతం బడి ఎన్నో వేల ఎకరాలు సాగులు ఉంది. కానీ ఈ ఐదారు సంవత్సరాల్లో చాలా ఇబ్బందులు పడినారు రైతులు. ముఖ్యంగా మా గడివేముల మండలంలో మేము లాస్ట్ ఇయర్ మా గడివేముల గ్రామం తాగునీటి సమస్యకు ఇబ్బంది పడింది ఆ రిజర్వాయర్ యొక్క లోపం వల్ల. మేమే నేను ఒక గడివేముల గ్రామ సర్పంచ్గా మేము రెండు రెండు వేల ఇరవై నాలుగులో కనీసం మా యొక్క గ్రామానికి మేము పది లక్షలు ఖర్చు పెట్టాం ఈ వాటర్ లేక, తాగునీటి సమస్య లేక. మా యొక్క గ్రామము కనీసం అంటే కానీ ఇంతవరకు నాకు మంత్రి వచ్చిన అని చెప్పి తాగునీటి సమస్య చెప్పలేదు. కానీ లాస్ట్ ఇయర్ ఈ అలగనూరు రిజర్వాయర్ యొక్క వాటర్ లేకపోవడం వల్ల మా గ్రామం బాగా ఇబ్బంది వల్ల మా గ్రామం ఇబ్బంది పడిందంటే మా చుట్టుపక్కల గ్రామాలు పది లాస్ట్ ఇయర్ మొత్తం ఇబ్బంది పడినాయి. వాటర్ కనీసం తాగునీటి సమస్యకు ఇబ్బంది పడినాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం మేము ఉద్యోగం చేసుకొని మా అలగనూరు రిజర్వాయర్ సాధించడానికి మేము ఎంతో కృషి చేస్తామని ఈ విధంగా మేధావులకు మేము హామీ ఇస్తున్నాము. మేము మేము అప్పుడు మేము పోయేటప్పుడు మేము ఆల్రెడీ ఆ రోజు సిద్ధం, నేను కూడా ఆ రోజు వచ్చినాం. అందరం మేము మా ఊరికి వెహికల్ పెట్టుకుని మేము భోజనాలు వండుకుని వచ్చినాం ఆ రోజు కూడా. రేపు మేము ముప్పై ఏడు తారీఖు మనం అందరం మన అందరం ఖచ్చితంగా ఆ యొక్క ఉద్యమానికి మనం పోయి మన యొక్క హక్కులను కాపాడుకొని మన యొక్క నినాదాన్ని మనం ప్రభుత్వాలు తెలియపరిస్తే మనం కూడా ఖచ్చితంగా దీన్ని మనం సిద్ధేశ్వరం సాధించుకుంటే మన రాయలసీమకు ఖచ్చితంగా మనం ఉపయోగం ఉంది. అది యొక్క మనం అన్ని ప్రభుత్వాల మీద మనం ఒత్తిడి తెచ్చి మనం అది సాధించుకుందాం. మన యొక్క భావితరాలకు మనం ఎంతో మనం ఉపయోగం చేసిన వారు కాబట్టి మనం మే రేపు మే ముప్పై ఏడు తారీఖు మనం అందరం మన రాయలసీమ జిల్లాల నుండి ప్రతి ఒక్క గ్రామం నుంచి అందరం మన సొంత ఖర్చులతో మనం తరలిపోయి మన యొక్క ఉద్దేశాన్ని మన ప్రభుత్వాలకు తెలియ తెలియపరచాలని మనం తెలియజేసుకుంటూ మనం ఈ విధంగా వచ్చిన మా మేధావులకల్లా నమస్కారం చేస్తున్నాం.
రామోహన్ రెడ్డి.